హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి aaradhana silks ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. City market లో ఉంటుంది, షాప్ నెంబర్ నైన్టీ సిక్స్ లో ఉంటుంది. ప్రీవియస్ గా కూడా మనం పట్టు సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు కూడా పట్టు సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. అది కూడా the best collections, budget range లో ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, because collections కానీ మోడల్స్ కానీ ప్రైజెస్ కానీ డీటెయిలింగ్ కానీ అబ్బబ్బబ్బా ఏమున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మీకు కూడా అదే ఫీలింగ్ అయితే తప్పకుండా అయితే వస్తుంది. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి సింగిల్ గా కూడా తీసుకోవచ్చు అనమాట. మీరు ఈ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. లిటిల్ బిట్ మార్జిన్ మాత్రమే ఉంటుంది. ఫైవ్ పీసెస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ గా అయితే ఇస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి aaradhana silks, షాప్ నెంబర్ తొంభై ఆరు, City market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, కాటన్ శారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ప్రజెంట్ ఈ రోజు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి పట్టు శారీస్ అండి. అందులో ఇంకా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. జకాట్ డిజిటల్ కానీ విత్ దర్బరం పట్టు శారీస్ నుంచి చాలా తక్కువ ప్రైస్ లో పెట్టేస్తున్నాం అనమాట. హోల్సేల్ మేడం. రిటైల్ కావాలనుకుంటే మాత్రం మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి. ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం అదే కంటిన్యూ ఇస్తున్నాం అనమాట హోల్సేల్ ప్రైస్. సింగిల్ అనుకుంటే మాత్రం వేరియేషన్ ఉంటుంది, చిన్న వేరియేషన్ ఇస్తానన్నాం, అలానే సాగుతుంది అనమాట. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి జకాట్ డిజిటల్ మేడం.
ఓకే, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చిందండి.
ఇదన్నమాట విత్ బిగ్ బోర్డర్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను.
ఓకే,
సిక్స్ పీస్ సెట్ ఉంటుంది అనమాట. కవర్ ప్యాకింగ్ వస్తుంది.
మంచి పేస్టల్ షేడ్స్ అండి. చాలా మంది పట్టు sarees light weight pastel shades చాలా మంది ప్రిఫర్ చేస్తారు. ఇది మనం పట్టు శారీలా ఫీల్ అవ్వచ్చు, normal fancy wear designer piece లా కూడా ఫీల్ అవ్వచ్చు. మనకి షార్ట్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది విత్ టాజిల్స్.
రిచ్ పళ్ళు మేడం,
బ్లౌజ్ వచ్చేసి with self.
బుటీస్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. మొత్తం వీవింగ్ జరీ ఉంటుంది అనమాట. జకాట్ డిజిటల్ లోనే విత్ డిజిటల్ prints అనమాట.
Okay
విత్ ఫ్లవర్ ప్యాటర్న్స్ అవన్నీ డిఫరెంట్ టైప్ డిజైన్స్ ఉన్నాయి. ఒక డిజైన్ మాత్రం మీకు చూపిస్తున్నాను ఆల్రెడీ. ప్రైస్ వచ్చేప్పటికి ఐదు వందల తొంభై తొమ్మిది అండి, సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి.
okay జస్ట్ ఫైవ్ డబల్ నైన్ కి మనకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అనేవి అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవన్నీ సిక్స్ కలర్ చార్ట్ అన్నమాట.
Yes
ఇవన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్. వీటిలో సింగిల్ పీస్ కావాలి అంటే కనుక ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. రిటైల్ ప్రైస్ అయితే ఉంటుంది, లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. మీకు శారీకి ఈ కలెక్షన్ లో ఈ ఒక శారీ నచ్చి నెక్స్ట్ కలెక్షన్ ఇంకో శారీ నచ్చి అలా మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. నెక్స్ట్ Collection ఏంటో కూడా చూద్దాం.
okay madam. సెకండ్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి ఏంటంటే కుప్పడం పట్టు శారీస్ అనమాట. మొత్తం వీవింగ్ జరీ ఉంటుంది. ఎయిట్ పీస్ సెట్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఇది కూడా ఐదు వందల తొంభై తొమ్మిది అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను madam.
Okay, five double nine లోనే మనకి అనదర్ డిజైన్ అనదర్ మోడల్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇందాక చూపించిన పట్టు శారీస్ కి ఇప్పుడు చూపించిన పట్టు శారీస్ కి కంప్లీట్ గా డిఫరెంట్ అండి, డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నమాట. అది కూడా సేమ్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. కుప్పడం పట్టు శారీస్. ఇది కూడా మనకి అన్ని కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది.
Yes madam.
Collections అనేవి వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. మీకు కొరియర్ అవైలబిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇదిగోండి ఒకటి ఓపెన్ చేశారు.
మంచి పేస్టల్ కి డార్క్ మ్యాచింగ్ అయితే పేరప్ చేశారు.
ఇది పళ్ళు పాటు మేడం, ఆల్ ఓవర్ సారీ వస్తుంది అనమాట.
ఓకే, కాపర్ జరీతో యూజ్ చేశారండి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కాపర్ జరీతో.
Yes madam. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం, hands కి బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్. Okay
ఇది మేడం చిన్న చిన్న బుటీస్ ఆల్ ఓవర్ మొత్తం. ఇవే కాదు, ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ గా ఉండే మేడం.
okay
ఒక డిజైన్ మీకు చూపిస్తున్నా ఆల్రెడీ, ఇంకా చాలా ఉండే అనమాట. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మేడం. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫైవ్ డబల్ నైన్ అండి.
ఓకే
సింగిల్ కావాలంటే మాత్రం చిన్న వేరియేషన్ తో ఇచ్చేసేస్తాము. లేదు ఈ కలెక్షన్ ఈ వీడియోలో చూపించిన ఎన్ని కలెక్షన్ ఎన్ని సారీస్ ఫైవ్ సారీస్ తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తాను madam.
Okay
next collection madam వచ్చేప్పటికి ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది అనమాట. సాఫ్ట్ పట్టు సారీస్ చూడండి మేడం,
ఓకే మంచి గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా చాలా బాగుంటుందండి.
బాగుంటుంది మేడం. ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే,
హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ డబల్ నైన్ అండి.
ఇది కూడా five double nine.
Five double nine madam.
Okay, మంచి మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చండి. మనం షాపింగ్ మాల్స్ లో అలా చూసినా కానీ త్రిబుల్ నైన్ పెట్టి సేల్ చేస్తా ఉంటారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. శారీ కూడా సాఫ్ట్ గా అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది.
Yes madam, weight less ఉంటుంది.
మంచి గిఫ్టింగ్ పర్పస్ గా బాక్స్ ఐటమ్ అయితే షేర్ చేస్తున్నారు. పట్టు శారీస్ కలెక్షన్ లో ఇది మనది వచ్చి థర్డ్ వీడియో అండి. మనం ప్రీవియస్ గా టూ వీడియోస్ షేర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Number of designs number of designs ప్రతి వీడియోకి మనకు షేర్ చేస్తున్నారు. కూడా ఓపెన్ చేస్తున్నారండి చూడండి. మంచి గిఫ్టింగ్ పర్పస్ గా మంచి ఫోల్డింగ్ అయితే వచ్చింది.
మీనా బార్డర్ వచ్చింది మేడం, రెండు వైపులా ఉంది.
ఓకే,
రెండు వైపులా ఒకటే బార్డర్ వస్తుంది మేడం. ఇదిగోండి. ఇది పళ్ళు పాటు
రిచ్ పళ్ళు వచ్చింది మనకి. ఆల్మోస్ట్ పట్టు శారీ అంటే రిచ్ పళ్ళు కామన్. జకాట్ టైప్ బ్లౌజ్ వస్తుంది.
జకార్డ్ బ్లౌజ్ వస్తుంది madam.
కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి జకాట్ బ్లౌజ్ వస్తాయి వస్తాయి కానీ మనం ఇప్పుడు షేర్ చేసే ప్రతి కలెక్షన్ కి కూడా జకాట్ టైప్ బ్లౌజ్ అయితే వస్తాయండి పట్టు Saris కి.
Yes yes madam.
మంచిగా స్మాల్ వీవింగ్ అయితే వచ్చిందండి. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్. ఫోల్డింగ్ అనేది చాలా బాగుందన్నమాట.
Yes madam.
చాలా లైట్ వెయిట్ శారీస్, ఏదైనా పిక్ చేసుకోవచ్చు. Just five double nine set wise తీసుకోవాలి.
Five double నెక్స్ట్ కలెక్షన్ మేడం. ఇది వచ్చేప్పటికి ఏంటంటే మీనా బోర్డర్ తో వస్తుంది అనమాట. కుప్పడం పట్టు సారీస్ విత్ డిజిటల్ సిల్వర్ ప్రింట్ అనమాట. చూడండి మేడం, విత్ లీఫ్ డిజైన్స్.
ఓకే,
ఇందులో ఒక డిజైన్ చూపిస్తున్నాను, ఇందులో డిఫరెంట్ టైప్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. చూపిస్తాను.
అన్ని కూడా మనకి కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. లీవ్స్ డిజైన్స్ అయితే వచ్చినాయి.
ఎస్
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు, అది కూడా క్లియర్ గా అయితే చూడండి. అన్ని ఓపెన్ చేయడం పాసిబుల్ కాదు, because complete wholesale shop కాబట్టి. మీకు ఏమన్నా వీటిలో ఓపెన్ పిక్ కావాలి అన్నా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ అయితే యూజ్ చేసుకోండి. కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. కుప్పడం స్టైల్ పట్టు శారీ, కుప్పడం పట్టు శారీ, రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు all over sari leaf designs madam, with Meena border వస్తుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫార్టీ నైన్ అండి, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే ఓకే, ఇది కూడా మనకి మల్టీ కలర్ లో వీవింగ్ అయితే వచ్చింది.
వీవింగ్ జరీ ఉంటుంది మేడం. మొత్తం రెండు వైపులా ఒకటే బోర్డర్ వస్తుంది.
టిష్యూ స్టైల్ అయితే వచ్చిందండి. ఓకే,
సేమ్ బోర్డర్ వస్తుంది with small border with Meena Meena border జరీతో వస్తుంది అనమాట.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. టిష్యూ టైప్ అయితే పట్టు శారీ లాగా అయితే ఫుల్ షైనింగ్ అయితే ఉంది.
Blouse part madam,
blouse వచ్చేసరికి స్మాల్ బూటీస్ అయితే వచ్చాయి.
హ్యాండ్స్ కు బార్డర్.
ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ మేడం, ఇదిగోండి ఇట బటర్ఫ్లై డిజైన్స్ కానీ, ఇట లీఫ్ డిజైన్స్, ఇట పికాక్ డిజైన్స్ లో కానీ ఉంటాయి మేడం. ఇంకో ఫ్లవర్ డిజైన్స్ అనమాట.
ఓకే, వీటికి వీటికి separate separate catalogues.
eight eight set వస్తుంది మేడం.
ఓకే
హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
okay
Next collection madam, ఇది వచ్చేప్పుడు ధర్మవరం పట్టు శారీస్ లోనే విత్ చిన్న బార్డర్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
ఓకే, అంతలోపు మీరు సార్ ఓపెన్ చేసే లోపల మీరైతే కలర్స్ అయితే చూడండి. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో మీడియం లెంత్ బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ గా మనకి డిజైన్ వైజ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఇదిగోండి మేడం,
మంచి డార్క్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ కి ఫుల్ షైనింగ్ ఉంది. కింద బార్డర్ కూడా చూడండి, మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ గా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది అనమాట.
ఇదిగోండి మేడం. ఇది పళ్ళు part madam, blouse part.
okay, Blouse వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి అయితే బార్డర్ అయితే రన్నింగ్ చేశారు.
Yes madam, six forty nine madam.
cost ఎలా పడింది sir? Six forty nine only. Okay, just six forty nine కి మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ పట్టు శారీస్ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారండి. మీరు retail గా తీసుకోవాలి అన్నా కానీ మీకు చాలా స్మాల్ మార్జిన్ తోనే ఇస్తున్నారు.
Wholesale madam, set wise.
సో ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. సెట్ వైజ్ గా మాత్రమే సిక్స్ ఫార్టీ నైన్ పడుతుంది. సింగిల్ పీస్ తీసుకుంటే సపరేట్ రీటైల్ ప్రైస్ అయితే పడుతుంది. ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చి ధర్మవరం పట్టు శారీస్ లోనే ఎయిట్ పీస్ సెట్ అనమాట. చూడండి మేడం, ఇది all over saris flower pattern design. ఒక డిజైన్ చూపిస్తాను, అందులో డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ గా ఉండే అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటి సిక్స్ డబల్ నైన్ మేడం, ఆరు వందల తొంభై తొమ్మిది.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
క్యాట్లాగ్ వచ్చి ఎయిట్ పీసెస్ అయితే ఉంటాయండి. ఎయిట్ పీసెస్ తీసుకుంటే మాత్రం మీకు సిక్స్ డబల్ నైన్ అయితే పడుతుంది.
ఎస్ అండి,
మనం ఈ ఇప్పుడు దా చూపించిన ఏ కలెక్షన్ లో కానీ single single pieces five pieces తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
ఓకే
ఇవన్నీ ఓపెన్ కూడా చేస్తున్నారు చూడండి. మనకు ఆల్ ఓవర్ జరీతో ఫుల్ గా అయితే వచ్చింది, వీవింగ్ తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ గ్యాప్ బోర్డర్ తో. పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ అండి.
ఇదిగోండి మేడం,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం, పెద్ద పళ్ళునే వస్తుంది.
Okay,
ఇది వచ్చాడు బ్లౌజ్.
బ్లౌజ్
ఎస్ మేడం, పళ్ళు ఆల్ ఓవర్ పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు మేడం, చాలా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఆరు వందల తొంభై తొమ్మిది madam.
very budget range అండి. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి జస్ట్ సింగిల్ డిజైన్ అన్నమాట. ఇలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఎస్
ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ పట్టు సారీస్ లో హ్యూజ్ కలెక్షన్స్ అన్నమాట. అన్ని డిజైన్స్ మనం షేర్ చేయలేం కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాం.
మేడం, ధర్మవరం పట్టు శారీస్ విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. చూడండి మేడం, విత్ బిగ్ బార్డర్ లోనే వస్తుంది అనమాట.
ఓకే, మనకి వర్క్ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చిన కాన్సెప్ట్స్ అయితే చాలా ట్రెండింగ్ గా రన్ అవుతున్నాయి ఈ మధ్య. సో వాటిల్లో ఆ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారండి.
ఎస్
ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. వైలెట్ కానీ, మస్టర్డ్ ఎల్లో కానీ, ఇలా navy blue colour, pink colour, green colour, red, ఏదేమో పికాక్ బ్లూ కలర్, అలా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎక్కువగా most of the members prefer చేసే కలర్ షేడ్స్ అయితే మనకు తీసుకొచ్చేసారు.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
ఇదిగోండి మేడం, బ్లౌజ్ పార్ట్ అన్నమాట.
బ్లౌజ్ కి మనకి హ్యాండ్స్ కి, బ్యాక్ కి టూ సైడ్స్ అయితే వస్తుంది.
టూ సైడ్స్ ఉంటుంది మేడం. దీనికి స్పెషల్ ఏంటంటే వర్క్ బ్యాక్ కూడా ఇస్తాడు మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం, చూపిస్తున్నాను.
చాలా బాగుంది. వీవింగ్ కూడా కంప్లీట్ గా డిజైన్ వైజ్ గా మనకి ఏ కలర్ కాంబినేషన్ ఉందో ఆ కలర్ కాంబినేషన్ కి అయితే యూజ్ చేశారండి.
Yes madam,
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉంది, ఫుల్ స్మూత్ కూడా ఉందండి.
yes madam.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. దీని ప్రైస్ ఎలా పడింది sir?
Seven double nine madam.
Okay
Set wise తీసుకున్న వాళ్ళకి మాత్రం ఏడు తొంభై తొమ్మిది. సింగిల్ గా ఉంటే మాత్రం వేరియేషన్ ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇది వచ్చి ధర్మవరం పట్టు శారీస్లోనే విత్ బిగ్ బార్డర్ అనమాట.
ఓకే,
చూడండి మేడం, బిగ్ బార్డర్ లో ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి మరీ డార్క్ కాదండి, మరీ లైట్ కాదు, ఇన్ బిట్వీన్ అయితే ఉంది colour combinations. Complete all over weaving అయితే వచ్చిందండి. ఇన్సైడ్ లైన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా వీవింగ్ అన్నమాట.
Yes madam,
small బూటీస్ అయితే రన్ అవుతుంది. చాలా లాంగ్ బార్డర్. ఇప్పుడు దాకా షేర్ చేసినవన్నీ కూడా small border, medium length border అలా షేర్ చేసాం.
small border madam.
ఇది వచ్చేసరికి చాలా లాంగ్ బార్డర్, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మంచి రాయల్ బ్లూ కి మనకి పెసరాకు పచ్చ అయితే షేర్ చేశారండి.
ఇది వచ్చి blouse part madam.
Okay, super గా అయితే ఎలివేట్ అవుతుంది డిజైన్ వైజ్ గా కూడా.
Yes madam. ఇక్కడ డిజైన్ చూపించమంటే ఆల్ ఓవర్ సార్ డిజైన్. ఇవ్వండి,
ఓకే అండి, మనకి వీటిలో కూడా డిజైన్స్ చేంజెస్ అవుతాయండి.
చేంజ్ అవుతుంది మేడం.
ఓకే
ప్రతిదానికి నేను చూపించే ఒక సెట్ చూపిస్తాను మేడం. ఇందులో డిఫరెంట్ టైప్ డిజైన్స్ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే, మనకి బూటీస్ అనేవి అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతుంది మేడం.
ఓకే, ఆల్మోస్ట్ పట్టు శారీస్ అనేవి ఈ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి, కానీ డిజైన్ వైజ్ గా అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఏదైనా పిక్ చేసుకోవచ్చు మనము. సెట్ వైజ్ గా అయితే కనుక మనకు ఒక ప్రైస్ ఉంటుంది. ఇంత ప్రైస్ ఎంత సార్?
ప్రైస్ వచ్చేప్పటికి eight forty nine madam.
Okay, just eight forty nine కి మనకి సెట్ వైజ్ గా అయితే వస్తుంది. సింగిల్ గా తీసుకుంటే రిటైల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇప్పుడు దాకా షేర్ చేసిన ఏ కలెక్షన్ లో ఏ ఏ పిక్ ఏదైనా తీసుకోండి, మినిమం ఫైవ్ అయితే తీసుకోవచ్చు. ఫైవ్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి ముందుకు వస్తాం.